ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. శుభోదయం. ఏ నెల అందన్నా మీరు ఏ సంవత్సరంలోనైనా 16వ తారీఖున మీరు జన్మించారా? మీ క్యారెక్టర్ రీడింగ్, మీ ఎడ్యుకేషన్, మీ ఎంప్లాయ్మెంట్, మీ ప్రొఫెషన్, మీ మ్యారేజ్ లైఫ్ అన్నీ వివరంగా తెలుసుకోండి. లెసన్ నెంబర్ 17, 17 న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రం. మీ బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of 1952 BSKV Prasad Siddhanti channel, 9440255669. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, voice of 1952 BSKV Prasad Siddhanti channel, Rajamahendravaram, 9440255669. మనము voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా యూట్యూబ్ మాధ్యమంతో మనం అనేక రకాల వీడియోల్ని చేసుకుంటున్నాము. మీకు ప్రజెంటేషన్ నేను చేస్తున్నాను. నెక్స్ట్ ఈ యొక్క వీడియోల ద్వారా మనకి నాలెడ్జ్ వస్తుందని నేను భావిస్తున్నాను. అయితే ఈ రోజున వీడియో న్యూమరాలజీ అంటే సంఖ్యాశాస్త్రం గురించి నేను చెప్పడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నాను. మనము జ్యోతిష్ శాస్త్రము, ఆస్ట్రాలజీ, వాస్తుశాస్త్రము, వాస్తుశాస్త్ర, సంఖ్యాశాస్త్రము, న్యూమరాలజీ గురించి మనం డిస్కస్ చేసుకుంటున్నాము. అయినట్టయితే ఈ న్యూమరాలజీలో ఈ రోజుని 16వ తారీఖున పుట్టిన వాళ్ళ గురించి మనం చర్చ చేసుకున్నాము. అంటే ఏ నెల అంటైనా ఏ సంవత్సరంలో అయినా 16వ తారీఖున పుట్టిన వాళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్ మనం అబ్జర్వ్ చేద్దాము. అయినట్టయితే మనం ఇంతవరకు కూడా సింగిల్ డిజిట్లో మనం చెప్పుకున్నాము. అంటే 16 అన్నట్టయితే 1 + 6 = 7, 7 కాబట్టి మనకి కేతు వ్యక్తులుగా మనం పరిగణిస్తున్నాం వారిని. అయినట్టయితే ఏదైనా 9 అంకెలను మనం చెప్పుకుంటున్నాము. కానీ ఇప్పుడు మనం ఏంటంటే ఒక కాంబినేషన్ అన్నమాట ఇది. అంటే 1 6 16, 1 6 = 7 సింగిల్ డిజిట్లో చెప్పడం చాలా మంచిదే, పద్ధతి కూడా మంచిదే. కానీ 1 ఒక లక్షణాలు ఉంటాయి ఇందులో, 6 ఒక లక్షణాలు కూడా ఉంటాయి. 1 రవి యొక్క లక్షణాలు, 6 శుక్రుని యొక్క లక్షణాలు కలిసి అవి ఉంటాయి. అవి రెండు కలిసి తర్వాత టోటల్గా కేతు యొక్క లక్షణాలు కూడా కలిసి ఉంటాయి. టోటల్గా కేతు లక్షణాలు ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ రవి యొక్క లక్షణాలు, శుక్రుని యొక్క లక్షణాలు కూడా కలిసి ఉంటాయని నేను అనుభవంలో తెలుసుకున్నాను.
అయినట్టయితే 16వ తారీఖు అన్నట్టయితే 1 రవి, 6 శుక్రగ్రహ, ఈ యొక్క రెండు వ్యక్తుల యొక్క లక్షణాలు ప్లస్ 1 + 6 = 7 అంటే సంఖ్యాశాస్త్రం ప్రకారంగా కేతు వ్యక్తుల యొక్క లక్షణాలు కూడా ఉంటాయి. అయితే ఈ యొక్క మనం లక్కీ నెంబర్స్ అయ్యి చెప్పుకున్నట్టయితే కేవలం కేతు వ్యక్తుల గురించి చెప్పుకున్నాము. లక్కీ నెంబరు ఏంటంటే వీరికి లక్కీ నెంబరు 7 వస్తుంది. ఆ యొక్క నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి గణపతి ఆరాధన చేస్తే చాలా మంచిది. వీరు సూర్యనారాయణ స్వామి ఆరాధన కూడా చేయవచ్చు, లక్ష్మీదేవి ఆరాధన కూడా చేయవచ్చు. అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉన్నాయి. వీరి లక్కీ నెంబరు 1, 4, 2, 3, 7, 9 కూడా లక్కీ నెంబర్స్ వస్తాయి. అదేవిధంగా శత్రు సంఖ్యలు ఏమీ లేవు. మిత్ర సంఖ్యలు ఆల్రెడీ నేను ఇదివరకు చెప్పాను. వీరికి ఆదివారం, సోమవారం మంచి రోజులు. ఆకుపచ్చ రంగు, పసుపు రంగు, తెలుపు రంగు వీరికి మంచి రంగులు. నీలం రంగు కూడా వీరు ఉపయోగించుకోవచ్చు. లైట్ are dark blue వాడవచ్చు. తర్వాత వీరికి లక్కీ నెలలు అంటే మంచి నెలలు ఏంటంటే మార్చి, ఏప్రిల్, మే, జూన్, తర్వాత సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలు మంచి నెలలు. వీరికి పిల్లికొన్న రాయి, వైడూర్యం ఉంగరం పెట్టుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. కానీ వీరు కెంపు కూడా పెట్టుకోవచ్చు, డైమండ్ కూడా పెట్టుకోవచ్చు, లేదా 3 కాంబినేషన్లో కూడా పెట్టుకోవచ్చు, లేదా నవరత్నాల ఉంగరం కూడా పెట్టుకోవచ్చు. ఏమీ పర్వాలేదు, భయపడక్కర్లేదు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళ క్యారెక్టర్ని మనం అనలైజ్ చేసినట్టయితే 1 లక్షణాలు ఉంటాయి. రవి యొక్క లక్షణాలు రాజసం ఉంటుంది. 6 లక్షణాలు ఉంటాయి. చాలా సాఫ్ట్గా ఉండే అవకాశాలు ఉన్నాయి, ఆకర్షణీయంగా ఉంటారు. ప్లస్ ప్రతి దాంట్లో కూడా క్రియేటివిటీ చూపిస్తారు వీళ్ళు. తర్వాత దట్ 7 లక్షణాలు కూడా ఉంటే కేతువు అంటే చిత్ర విచిత్రంగా వీళ్ళు క్యారెక్టర్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే కాసేపు ఒక రకం, కాసేపు వేరే రకంగా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అన్నట్టయితే ఏ దాంట్లోనూ కూడా స్టాండర్డ్ లేకుండా చూసుకుంటారు. అయినట్టయితే ఒక కార్యక్రమం మొదలుపెట్టాక తర్వాత ఇంకో కార్యక్రమంలోకి వెళ్ళిపోతారు. కానీ మళ్ళీ ఈ కార్యక్రమం చేస్తారు. అంటే చెప్పాలంటే అష్టావధానమా, శతావధానమా, సహస్రావధానమా అన్నట్టయితే సహస్రావధానమే చేసే అవకాశం ఉంది. సహస్రావధానం చేసే ఆయన ఏం చేస్తారు? ఫస్ట్ని ఒకళ్ళ దగ్గర ఒక ప్రశ్న వేసే వాళ్ళ దగ్గర ఒక చిన్న బిట్టు తీసుకుంటారు. రెండో వాళ్ళు వేస్తారు, మూడో వాళ్ళు వేస్తారు, నాలుగో వాళ్ళు వేస్తారు. ఇలా ఎంతమంది వేస్తారు ఇవన్నీ జ్ఞాపకం పెట్టుకోండి. మళ్ళీ మొదటి వాళ్ళ దగ్గరకు వస్తుంటారు. మొత్తానికి సహస్ర అవధానం అయ్యే లోపల దానిని కంప్లీట్ చేస్తారనమాట. అదేవిధంగా వీళ్ళు కూడా రవి వ్యక్తులు, శుక్ర వ్యక్తులు, తర్వాత ఏమో కేతు వ్యక్తులు కాబట్టి మయాన్ని బ్రేక్ వచ్చినప్పటికైనా సరే ఫైనల్గా వచ్చేటప్పటికల్లా మొత్తం అన్ని పనులు కూడా సక్రమంగా నెరవేర్చి విజయకేతన ఎగరేస్తారు. అంటే చదువులో కూడా అంతే, ఒక సబ్జెక్టు చదువుతూ ఉంటారు. సబ్జెక్టు చదివి ఒక చాప్టర్ అయ్యిందో లేదో మళ్ళీ అక్కడ వేరే బుక్ తీసి ఇంకో సబ్జెక్టులోకి వెళ్ళిపోతారు. అది కూడా ఒక చాప్టర్ చదువుతారు, తర్వాత ఇంకోటి చేస్తారు, తర్వాత మళ్ళీ ఈ క్రియాకరి ఫస్ట్ దానిలోకి వచ్చి దాన్ని కంప్లీట్ చేస్తారు. మొత్తానికి వాళ్ళు ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపు మటుకు కంప్లీట్ చేసి పడుకుంటారు. చూసే వాళ్ళకి ఆ విధంగా ఉంటారు కదా, వీరు ఏంటి ఒకదాని మీద స్టాండర్డ్ అవ్వట్లేదు అనుకుంటారు. నెక్స్ట్ వీళ్ళు ఉద్యోగాలు చేయటం కూడా ఏ విధంగా చేస్తారు అన్నట్టయితే, ఒక ఉద్యోగం వస్తుంది, ఒక ఇంటర్వ్యూకి వెళ్తారు. ఇంటర్వ్యూకి వెళ్ళే లోపల ఇంకో ఉద్యోగానికి ఇంటర్వ్యూ వస్తుంది, దాన్ని కూడా అటెండ్ అవుతారు. దేనిలో జాయిన్ అవ్వాలో వీళ్ళకి ఒక్కోసారి కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉంటుంది. అయితే ఇది కేతువు, రవి, శుక్రుడు బాగున్న వ్యక్తులకు అనమాట. కేతువు కానీ పవర్ఫుల్గా కానీ జాతకంలో ఉన్నట్టయితే ఈ కన్ఫ్యూజను, కేతువు యావరేజ్గా ఉండి రవి కానీ పవర్ఫుల్గా ఉన్నట్టయితే మటుకు స్టాండర్డ్ డెసిషన్, కాంక్రీట్ డెసిషన్ తీసుకుంటారు. అంటే ఫస్ట్ని కన్ఫ్యూజన్ ఉన్న తర్వాత కాంక్రీట్ డెసిషన్ తీసుకుంటారు. సరే, శుక్రుడు కానీ బలంగా ఉన్నట్టయితే ఆకర్షణీయమైనది, దానికి మనం ఏది ఏమైనప్పటికైనా సరే మనం మన టాలెంట్ తోటి పని చూపెడదాము, తర్వాత యజమాని ఆ యొక్క జీతం హైక్ చేస్తాడు అనే భావంతో ఉంటారు. వీళ్ళు ఎక్కువగా కేతు వ్యక్తులు కూడా కాబట్టి వీళ్ళు ఫారెన్ వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫారెన్లో లెక్చరర్స్ అయిన వాళ్ళు కూడా ఈ యొక్క 17వ తారీఖుని 16వ తారీఖున పుట్టిన వాళ్ళు ఉన్నారనమాట. అయితే వీళ్ళ హృదయం చాలా మంచిది. ఇతరుల కష్టాల్ని వీళ్ళు చూసి సహించలేరు. కాబట్టి వీరు వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేస్తారు. అంటే చదువుకునేటప్పుడు పిల్లలకి విద్యాదానం చేస్తారు, తర్వాత పెద్ద అయ్యాక అన్నదానం చేస్తారు, తర్వాత వస్త్రదానం కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. వీరు అతి సాధారణమైన కుటుంబంలో పుట్టిన వారైనా సరే గ్రాడ్యువల్గా డెవలప్మెంట్ అయ్యి వీళ్ళు స్వశక్తితోటి పైకి వచ్చి తర్వాత వీళ్ళు అన్ని విధాలు కూడా అభివృద్ధిలో చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు పావర్టీ ఉంటుంది చిన్నప్పుడు, కానీ అది ప్రాపర్టీ కానీ మీరు మార్చేసుకోగలరు అనమాట. Poverty, property. తర్వాత వీళ్ళు ఎడ్యుకేషను కొంచెం కష్టతరంగానే వెళ్తుంది, కానీ వీళ్ళు శ్రద్ధ పెట్టినట్టయితే మటుకు అదే సులువే. కానీ శ్రద్ధ పెట్టే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. వీళ్ళు విద్య, ధన కీర్తివంతులు అవుతారు, ఎడ్యుకేషన్ బాగుంటుంది, తర్వాత ఫైనాన్షియల్గా సపోర్ట్ అవుతారు, వీళ్ళకి నేమ్ అండ్ ఫేమ్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. అయితే ఇందులో మనము కేవలం న్యూమరాలజీని చూసుకోవద్దు, యాస్ట్రాలజీ కూడా చూసుకోవాలి. ఆయన పుట్టిన సమయాన్ని బట్టి కూడా చూసుకోండి. ఆ యొక్క జాతిని సిద్ధాంతి గారి చేత చక్రం వేయించుకోండి, లగ్నం కట్టించుకోండి. రెండవ ఇల్లు విద్యాస్థానం, నాలుగో ఇల్లు విద్యాస్థానం, ఐదో ఇల్లు బుద్ధిస్థానం, తర్వాత దశమ స్థానం, లాభస్థానం, వీటిల్ని మనం వెరిఫై చేయించుకోండి. ఏ ఏ ఎడ్యుకేషన్లో బాగుంటుందో చూసుకోండి. న్యూమరాలజికల్గా సంఖ్యాశాస్త్రం ప్రకారం కూడా అది బాగుంటుందో లేదో సెట్ చేసుకోండి. తర్వాత వీలైతే హస్తరేఖలు అంటే ఏంటంటే పామిస్ట్రీ చూసే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి మనం చూపించుకుంటే ఈ యొక్క కోయిన్సైడ్ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. దీనితో పాటు ఒక మంచి ఇంట్లో ఉండండి, వాస్తు ప్రకారంగా కట్టిన ఇల్లు అంటే ఈశాన్యాన్ని ఎడ్యుకేషన్ రూమ్ కట్టేలాగా కడితే బాగుంటుంది. లేదంటే ఏ గదిలో అయినా సరే పడమర కూర్చుండి తూర్పును చూస్తూ మీరు విద్య నేర్చుకోండి, లేదంటే దక్షిణం కూర్చుండి ఉత్తరం చూస్తూ విద్య నేర్చుకోండి. మీకు అన్ని విధాలా బాగుండే అవకాశాలు ఉన్నాయన్నమాట. వీళ్ళలో పండితులని ఆదరిస్తారు వీళ్ళు, అంటే గురువుల్ని ఆదరించే వాళ్ళు ఎక్కువగానే ఉంటారు. తర్వాత వీరికి ఈ యొక్క పండితులంటే అపారమైన అభిమానం ఉంటుంది. వీళ్ళలో పొయిట్ అంటే పద్య కావ్యాలు రాసేవాళ్ళు, తర్వాత ఆస్ట్రాలజర్స్ కూడా ఉండే అవకాశం ఉంది. తర్వాత వీళ్ళకి ఎక్కువగా సిక్స్త్ సెన్స్ తెలుస్తుంది. అంటే వీళ్ళు పెట్టి పుట్టిన వాళ్ళు అంటారు కదా, వీళ్ళ కిందటి జన్మలో ఈ యొక్క 16వ తారీఖున పుట్టిన వాళ్ళు కిందటి జన్మలో వాళ్ళు అనేక రకాలుగా పూజ సాధన చేసి ఆ యొక్క సాధన పూర్తి అవ్వకుండానే జీవితం సాధించిన వాళ్ళు అవుతారు. ఆ జీవితం సాధించి తర్వాత జన్మ ఎత్తి అదంతా కూడా కంప్లీట్ చేసుకుంటారు. కాబట్టి వీళ్ళకి సిక్స్త్ సెన్స్ అంటే లోక జ్ఞానం, తర్వాత ఒక ఆధ్యాత్మిక జ్ఞానం కూడా వీళ్ళకు ఉంటుంది. వీళ్ళకి డివైన్ పవర్ ఉంటుంది. వీళ్ళకి శక్తిపాతం డైరెక్ట్గా భగవంతుడి వల్ల అవుతుంది, ఏ గురువు ఇవ్వక్కర్లేదు, అన్నీ చాలా బాగుంటుంది. వీళ్ళకి దీన్ని ఈ శక్తిపాతం ఆటోమేటిక్గా ఏ కళలోనో అవుతుంది, లేదంటే ఏ దేవాలయంలోనో ఆ స్వామివారిని చూసి ఆ ప్రయత్నంగా అవుతుంది. అయ్యాక వీళ్ళ మటుకు అపారమైన శక్తి సంపన్నులు అవుతారు. వీళ్ళు అందరికీ కూడా మంచి చేస్తారు. ఇటువంటి మహానుభావులు కూడా కలగడం చాలా అదృష్టం. వీళ్ళ జాతకంలో దశమభావం కర్మభావం సన్యాసభావం అవుతుంది. అక్కడ సన్యాసం తీసుకునే వాళ్ళు కూడా వీళ్ళలో చాలామంది ఉంటారు. లేదంటే సంసారం చేస్తూ కూడా వీళ్ళ జ్ఞానాన్ని సంపాదించి జ్ఞానాన్ని ఇచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కారణం వీళ్ళు 1 + 6 = కేతు వ్యక్తులు కాబట్టి, శుక్రుడు 6 కాబట్టి శుక్రుడు కాబట్టి ఆకర్షణీయంగా దేవీ దేవతల్ని ఆహ్వానించగలరు. రవి వలన దేదీప్యమానంగా వెలిగిపోగలరు అన్నమాట. అయితే వీళ్ళకి బంధు విరోధం చాలా ఉంటుంది. అనే కారణం ఏంటంటే వీళ్ళు బంధువులతో ఎవరితోనూ కూడా మింగిల్ అవ్వలేరు, కలవలేరు. కాబట్టి బంధు విరోధం ఉంటుంది. వీళ్ళు పావర్టీ నుంచి ప్రాపర్టీ స్టేజ్లో ఎదుగుతారు కాబట్టి వాళ్ళు మా చేతి కింద ఉండేవాళ్ళు కదా, ఈయన ఇంత డెవలప్ అయ్యాడని అనుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట వీళ్ళకి. ఈ యొక్క నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి 11వ ఏట విద్య కొంచెం విఘ్నం వస్తుంది. తర్వాత 17 నుంచి 24 వరకు కూడా సక్సెస్ రేట్ బాగుంటుంది. 33 ఏంటంటే మళ్ళీ అక్కడ చేంజ్ ఉంటుంది 33 ఏట. తర్వాత వీళ్ళకి భార్య పట్ల అపారమైన అనురాగము, అపారమైన ప్రేమ ఉండే అవకాశాలు ఉన్నాయి. భార్యను వదిలి ఎక్కడికి వెళ్ళలేరు, భార్యను వదిలి ఎక్కడికి వెళ్ళలేరు. కానీ వీళ్ళు భార్య మట్టుకు ఏదో ఉద్యోగం చేయండి మంచిదని భార్య చెప్తూనే ఉంటుంది. ఒక్కొక్కసారి వీళ్ళు వ్యాపారస్తులు అయినట్టయితే భార్యను కూడా వ్యాపార సంస్థలకు తెచ్చుకోండి, ఆవిడకి క్యాషియర్ పోస్టో లేదో అన్నట్టయితే కౌన్సిలర్గానో ఏదో ఒకటి అపాయింట్మెంట్ చేసుకోండి, అందులో ఉంచుకుంటారు. వీళ్ళు బిజినెస్ పార్ట్నర్స్ అయినట్టయితే వీళ్ళు తన భార్య పేరు మీద బిజినెస్ చేస్తే చాలా బాగుండే అవకాశాలు వీళ్ళకు ఉన్నాయన్నమాట. వీళ్ళకి ఇండివిజువాలిటీ ఎక్కువ కోరుకుంటారు, కానీ గ్రూపులో ఉంటారు. గ్రూపులో ఉండి ఇండివిజువాలిటీని కోరుకుని అన్ని విధాలుగా డెవలప్ అవుతారు. వీళ్ళు ఏంటంటే డిపెండెన్స్ ఆన్ ఫ్రెండ్స్ అనమాట. అంటే వీళ్ళ ఫ్రెండ్స్ మీద ఎక్కువ ఆధారపడతారు. ఆ ఫ్రెండ్స్ లేకపోతే నేను చచ్చిపోతాను, నాకు జీవితం ఎందుకు అని అంటుంది. ఒక్కోసారి భార్యని, అందుకే ఇటువంటి వాళ్ళు భార్యని ఫ్రెండ్గా తీసుకున్నట్టయితే మంచి లైఫ్ వస్తుంది వీళ్ళకి, చాలా బాగుంటుంది. వీళ్ళకి సోదరుల వలన నష్టాలు ఉన్నాయి. వీళ్ళకి వేదాంత ధోరణి ఎక్కువగా ఉంటుంది. అంటే వేదాంత అంటే ఎక్కువ ఇష్టం, అంటే రవి శుక్రుడు కాంబినేషన్ వల్ల. కానీ యాక్చువల్గా రవి శుక్రుడు శత్రువులు కాంబినేషన్ మంచిది కాదు. కానీ రవి ఏంటంటే దేదీప్యమానంగా వెలిగిపోయే సూర్యుడు, శుక్రుడు ఏంటంటే ఆకర్షణీయం. తర్వాత శుక్రుడు ఆస్ట్రాలజీ కూడా ఉంటుంది కాబట్టి, పామిస్ట్రీ సైకాలజీ కూడా ఉంటుంది కాబట్టి, ఈ రెండు కాంబినేషన్స్ వల్ల కేతు వచ్చాడు కాబట్టి, కేతు జ్ఞానాన్ని ఇస్తాడు కాబట్టి, ఈ యొక్క కేతు విద్యను ఇస్తాడు కాబట్టి, కేతువు ఆధ్యాత్మిక చింతన ఇస్తాడు కాబట్టి నేను ఎంత గట్టిగా చెప్తున్నానో ఇది కూడా నేను అందరి వల్ల కూడా తెలుసుకున్నాను. తెలుసుకుండి నా అనుభవంతో, నా 40 years అనుభవంతో నేను చెప్తున్నాను, అనుభవంతో చెప్తున్నాను మాటలు నేను. తర్వాత వీళ్ళకి మ్యారేజ్ లైఫ్ సక్సెస్ అవుతుంది. తర్వాత వీళ్ళకి అంటే స్పెర్మ్ కౌంట్ ఒక్కొక్కసారి డౌన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దాని తర్వాత వీళ్ళకి వీర్య నష్టం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది ఏంటంటే మిగిలిన జాతక చక్రం కూడా చూసుకోండి, జాతక చక్రంలో సప్తమ భావం చూసుకోండి, దాని ప్రకారంగా అందులో దుష్టగ్రహ ఏదైనా ఉన్నట్టయితే దాని ప్రకారంగా కాంబినేషన్లు చూసుకుంటే మంచిది. అప్పుడు డాక్టర్ గారి ద్వారా వైద్యం చేయించుకోవచ్చు మనం. తర్వాత వీళ్ళకి స్త్రీలంటే ఎక్కువ ఇష్టపడతారు, స్త్రీల చుట్టూ తిరుగుతూ ఉంటారు. వీళ్ళకి ఎక్కువగా లేడీస్ ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు. జనాలు కూడా జిఎఫ్ అని అంటుంటారు. నీకు ఎంతమంది జిఎఫ్లు ఉన్నారంటారు, గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళలో కూడా వీళ్ళు ప్రేమించబడతారు. వీళ్ళు ప్రేమించడం మాట అటు ప్రేమించబడతారు. అందుకే వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటారు, అన్ని విధాలా కూడా మంచిది. తర్వాత వీళ్ళకి ఎనిమీస్ ఎక్కువ ఉంటారు, శత్రువులు ఎక్కువ ఉంటారు. అందులో బంధు విరోధం ఉంటుంది. బయట వాళ్ళు కూడా మిత్రులు కూడా శత్రువులు అవుతారని నేను చెప్పాను కదా అది. తర్వాత ఏంటంటే వీళ్ళకి కొంచెం లోన్స్ కూడా చేస్తారు. అంటే వీళ్ళ లగ్జరీస్ లైఫ్ లోన్స్ చేసే అవకాశం ఉంది. తర్వాత కేతు ఇన్ఫ్లుయెన్స్ వల్ల లోన్స్ చేసి వీళ్ళు దాన ధర్మాలు చేసే అవకాశాలు బాగా ఉన్నాయి. వీళ్ళు రవి వ్యక్తులు కాబట్టి రాజసంగా అప్పులు అడుగుతుంటారు, అందరూ కూడా రాజసంగానే ఇస్తూ ఉంటారు అన్నమాట. అయితే వీళ్ళు లగ్జరీస్ ఉంటాయి. తర్వాత వీళ్ళకి ఎక్కువగా హెల్త్ విషయంలో హెడేక్ వచ్చే అవకాశం ఉంది, కాన్స్టిపేషన్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత కేతు వల్ల, శుక్రుడు వల్ల హార్మోన్స్ ప్రాబ్లం కూడా రావచ్చు. అది అయినట్టు జాతకంలో పూర్తిగా తెలుస్తుంది, కానీ న్యూమరాలజీలో అంతగా తెలియదు, టచ్ చేసి వదిలేస్తారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు చాలా సెన్సిటివ్, ప్రతిదానికి కూడా భయపడతారు. ఒక్కొక్కసారి ఆత్మహత్య దృక్పథంతో ఉంటారు. ఎందుకంటే నేను ఎంత కష్టపడ్డానో, ఎంత ఇది చేశానో, నాకు గుర్తింపు రాలేదేంటని కొంచెం వాళ్ళు ఫీల్ అయ్యే అవకాశం ఉంది. అటువంటి వాళ్ళు ఫీల్ అవ్వకండి. అటువంటి వాళ్ళు యోగా నేర్చుకోండి. యోగాభ్యాసం చేసుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా సక్సెస్ రేట్ బాగుంటుంది. మీరు శ్వాస మీద ధ్యాస పెట్టుకోండి. రెస్పిరేషన్, ప్రెస్పిరేషన్ అది మీరు చూసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు ఉపన్యాసపరులు అవుతారు, స్పీకర్స్ అవుతారు, వీళ్ళు ఉపన్యాసాలు ఆరేటర్స్ అవుతారు అనమాట. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు నావికా ఉద్యోగులు అవుతారు, తర్వాత పైలట్స్ అవుతారు, తర్వాత విమానయానం నడిపే వాళ్ళు అవుతారు అనమాట. తర్వాత ఏంటంటే వీళ్ళు డాక్టర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి సర్జన్స్ అయిన వాళ్ళు కూడా వీళ్ళలో చాలామంది ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే మెడిసిన్స్, మెడికల్ షాపులు రన్ చేసిన వాళ్ళు ఉన్నారు, డాక్టర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, అర్చకులు అయిన వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ 1 5 6 ఆ 7 ఏ రేషియోలు ఉన్న దాని ప్రకారం మనం చూసుకుంటూ చెప్పుకోవాలి. దీనికి పుట్టిన సమయం కూడా కలిపినట్టయితే ఇంకొంచెం ఫలితం వస్తుంది. సపోజ్ 15వ తారీఖున పుడితే 1 రవి, 5 ఏమో మీకు 1 మీకు ఏంటంటే మీకు రవి, 6 అన్నట్టయితే శుక్రుడు, తర్వాత 7 అన్నట్టయితే కేతు అయినట్టయితే ఈ 3 లక్షణాలు కావాలి అన్నట్టయితే మనం 1:52 పుట్టారనుకోండి. 1 గంట అన్నది 1 అన్నది మళ్ళీ ఏమో రవి వస్తుంది, తర్వాత మీకు 5 అన్నదేమో ఇంకా బుధుడు వస్తుంది, 2 అన్నదేమో మీకు చంద్రుడు వస్తాడు. ఇన్ని రకాలుగా మనం కలుపుకుంటూ జాగ్రత్త చేసుకున్నట్టయితే అన్ని విధాల మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు ఈ యొక్క న్యూమరాలజీ ప్రకారంగా వీళ్ళకి స్కిన్ ర్యాషెస్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికైనా సరే వీళ్ళకి వేదాంత ధోరణి ఎక్కువగా ఉంటుంది. శ్రీదేవతను పూజ చేస్తే చాలా మంచిది. తర్వాత ఆ అమ్మవారిని పూజ చేయండి, మీకు సత్ఫలితాలు పొందుతారు. దుర్గాదేవిని కానీ, లక్ష్మీదేవిని కానీ, తర్వాత చండీదేవిని కానీ, లేదంటే చాముండిదేవిని కానీ, మాతంగి దేవిని కానీ మీరు ఎవరిని పూజ చేసినా మీకు సద్యో ఫలితం వస్తుంది. మీకు అన్ని విధాలు బాగుంటుంది. మనము నెక్స్ట్ ఇంకొక వీడియోలో కలుద్దాము. తర్వాత ఇంకొకటి నేను మీ అందరికీ చెప్పవలసింది ఒకటే ఉంది. ఏంటంటే మీరు ఏదైనా క్వశ్చన్స్ అడగాలి అనుకున్నట్టయితే మీరు అడగండి. దానికి కూడా నేను వీడియో రీజనబుల్ క్వశ్చన్స్ అయితే దానికి కూడా నేను వీడియో తయారు చేసి మీకు పెడతాను. అందులో కూడా చూసుకుంటే మీకు బాగుంటుంది అన్నమాట. మీకు 24 గంటలు కూడా నేను అందుబాటులోనే ఉంటాను. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నాకు ఫోన్ చేయవచ్చు, లేదా మెసేజ్ పెట్టవచ్చు. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రసం సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము.
అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.